Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అప్పుడెప్పుడో moinanabad farm house జరిగిన ఎమ్మెల్యేల కొనుగోలు కథ గుర్తుందా? పైలట్ rohiyreddy, గువ్వల బాలరాజు, హర్షవర్ధన్, మరో ఎమ్మెల్యే వీళ్ళంతా bjpతో బేరసారాలాడుతూ bjpతో బేరసారాలు వాటిలో చేరుతామంటూ ఆ ఫామ్ హౌస్లో సమావేశమయ్యారు. కానీ ఆ బేరసారాలు bjpకే ప్రతికూలంగా మారాయి. bjp తమను ట్రాప్ చేసిందని, తమ ఎమ్మెల్యేలను కొనుగోలు ప్రయత్నం చేసిందని అప్పట్లో brs ప్రభుత్వం నానా హంగామా చేసిన విషయం తెలిసిందే కదా. ఎందుకంటే brsకు చెందిన నలుగురు నేతలు ఆ ఫామ్ హౌస్లో bjpకి చెందిన ఒక స్వామీజీతో, మరో వ్యాపారవేత్త నందకుమార్తో సమావేశమై సమావేశమైన దృశ్యాలను బయటకు వచ్చాయి. కానీ ఆ నలుగురు ఎమ్మెల్యేలు bjp నేతలను ట్రాప్ చేసేందుకే అక్కడ సమావేశమయ్యారని అప్పట్లో ప్రచారమైంది. kcr కూడా ఇదే విషయాన్ని ప్రకటించారు. అప్పట్లో తెలంగాణలో ఈ విషయం సంచలనంగా మారింది. bjp తమ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తోందంటూ బీజే brs నానా హంగామా చేసింది. రాజకీయంగా పూర్తి స్థాయి లబ్ధి పొందింది. అయితే ఈ వ్యవహారంలో మరో కోణం ఉందా? phone tapping కూడా ఈ కేసులో ఉందా? నిజానికి ఆ నలుగురు ఎమ్మెల్యేలు శుద్ధ పూసలు కాదట. వాళ్ళు నిజంగానే పార్టీ మారేందుకు ప్లాన్ వేశారట. brsకు అప్పుడే హ్యాండ్ ఇచ్చి bjpలో చేరిపోయేందుకు వాళ్ళు మొత్తం సరంజామా రెడీ చేస్తున్నారట. అందుకే bjp నేతలతో టచ్లోకి వెళ్ళారట. ఫామ్ హౌస్లో సమావేశమైంది కూడా bjpతో బేరసారాలు ఆడేందుకే, bjpని పట్టించేందుకు కాదు, బేరసారాలు ఆడేందుకే సమావేశమయ్యారు. ఒకటి కాదు, రెండు మూడు సార్లు సమావేశమయ్యారట. ఆ రోజు కూడా brs నే ఎమ్మెల్యేలు, bjp నేతలు రెడ్ హ్యాండెడ్గా అక్కడ పట్టుబడ్డారు. కానీ brs చేసిన ప్రచారం ఏంటి? ఆ నలుగురు ఎమ్మెల్యేలు bjpని ట్రాప్లో పడేశారు, bjp నేతలను ట్రాప్ చేశారు, వాళ్ళు తమ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే కుట్రను బయట పెట్టారంటూ ఆ నలుగురు ఎమ్మెల్యేలను హీరోలుగా చిత్రీకరించారు. brs ఈ పరిణామాన్ని పెద్దగా రాజకీయంగా పెద్దగా వాడుకుంది. bjpను డిఫెన్స్లో పడేసింది. జనాలు కూడా ఇదే నిజమనుకున్నారు. కానీ అసలు కథ phone tapping. Phone tapping ద్వారానే brs అధినేతకు ఆ నలుగురు ఎమ్మెల్యేల కదలికలు తెలిసిపోయాయట. అందుకే దీని వెనుక పెద్ద స్క్రీన్ ప్లే రచించారట. phone tapping ద్వారా ఆ నలుగురు ఎమ్మెల్యేల విషయం kcrకు తెలిసిపోయింది. మరేం చేశారు? వారిని పిలిచారు, వారిని అడిగారు, ఏంటి మీరు పార్టీకి ద్రోహం చేస్తారా అని. అక్కడ మీటింగ్లో ఏం జరిగిందో తెలియదు కానీ kcr వారిని పూర్తి కంట్రోల్ చేశారు. వారి వ్యక్తిగత విషయాలు మొత్తం బయట పెట్టారు. ఎందుకంటే phone tapping, వారి ప్రతి మాటను phone tapping దాకా విన్నారు. అప్పుడే ఒక ప్లాన్కు రూపకల్పన జరిగింది. వెళ్ళి చర్చల్లో పాల్గొన్నారు brs ఎమ్మెల్యేలు. ముందే kcrకు తెలిసేలా జరిగింది. అప్పుడే పోలీసులు దాడి చేయడం, వారిని పట్టుకోవడం, వేరే రాజకీయ కోణాల్లో దీన్ని పెద్ద కుట్రగా అభివర్ణించడం, kcr దీన్ని రాజకీయంగా పెద్దగా వాడుకోవడం, ఆ నలుగురు ఎమ్మెల్యేలను హీరోలుగా ప్రకటించడం, చిత్రీకరించడం అన్నీ జరిగిపోయాయి. కానీ ఇదంతా phone tapping వల్లే జరిగింది. ఒకవేళ phone tapping జరిగి ఉండకపోతే ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా bjpలోకి చేరిపోయేవారట. ఇంతే కాకుండా bjpకి చెందిన మరో ప్రముఖ వ్యక్తి అక్కడ సమావేశంలో పట్టుబడ్డారు. ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారంట. ఒకవేళ phone tapping వ్యవస్థే లేకపోతే ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎప్పుడు శుద్ధపూసలుగా హీరోలుగా చెప్పుకుంటున్న వారు ఖచ్చితంగా bjpలోకి చేరిపోయేవారేనట.